నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. nellore జిల్లా కావలిలో ఇజం టీవీ రిపోర్టర్ డాక్టర్ పాదర్తి నాగరాజ్ ISKCON టెంపుల్కి సంబంధించిన ఇస్కాన్ జీవితకాల సభ్యత్వాన్ని ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు చెల్లించి స్వీకరించారు. ఈ సందర్భంగా నాగరాజును ఇస్కాన్ టెంపుల్ వారు ఆశీర్వదించారు.
నమస్కారం, హరే కృష్ణ. ఈరోజు మా మిత్రులు హరే కృష్ణ కార్యక్రమాన్ని తొమ్మిదవ రథయాత్రను దిగ్విజయంగా నిర్వహించినటువంటి మా మిత్ర బృందం హరే కృష్ణ సోదరి సోదరులందరితో కలిపి ఈరోజు మా మిత్రులు పాదర్తి నాగరాజు గారి జన్మదినం సందర్భంగా వారు ఇస్కాన్లో జీవితకాల సభ్యత్వాన్ని స్వీకరించారు. వారికి హరే కృష్ణ కావలి శాఖ అందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఇలాగే అందరూ మిత్రులు కలిసి ముందు ముందు కూడా హరే కృష్ణ కార్యక్రమాన్ని, సనాతన ధర్మాన్ని కావలి ప్రజల్లో ముందుకు తీసుకెళ్లడంలో అందరూ ప్రముఖ పాత్ర పోషిస్తారని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పాదర్తి నాగరాజు గారికి, వారి కుటుంబ సభ్యులకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీకృష్ణ పరమాత్ముని ఆశీస్సులు సదా ఉండాలని ఆశిస్తూ హరే కృష్ణ.